ఏం చెప్పదలుచుకున్నావు ఒక మాట చెప్పు.
ఏం లేదు సార్, ఇప్పుడు బంటిని చంపిన వాళ్ళకు బంటి ఇప్పుడు భార్య వాళ్ళ అమ్మను వాళ్ళందరినీ జీవిత ఖైదనేయండి, ఉరి శిక్ష అయితే ఏమవుతులే కానీ జీవిత ఖైదేయండి.
హ్మ్.
వాళ్ళు బ్రతికినంత వరకు మానసికంగా బతకాలి, వాళ్ళు
హ్మ్.
బయటికి రావద్దు.
బయటికి రావద్దు. ఒకవేళ బయటకు వస్తే మాత్రం పరిస్థితి వేరుంటుంది సార్.
హ్మ్.
ముచ్చట్లేదు అయితే చూడు నువ్వు బంటి సరిగ్గా చూస్తే సార్.
హ్మ్.
మొన్న ఏరియా హాస్పిటల్లో అయ్యా మీరు వచ్చారు అయ్యా ఏరియా హాస్పిటల్కు రాలే. ఏరియా హాస్పిటల్ సార్, ఏరియా హాస్పిటల్లో ఆ పోస్ట్ మార్టం చేసిన స్థలం సరిపోలే. ఆ డాక్టర్ ఏంది వీడు ఏంది వీడు ఏంది వీడు ఏంది బంటిగాడు, who is the Bunty, what is it dignity?
హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు?
ఆ రోజు ఒక ఇద్దరు బండి మీద వచ్చేసి మిమ్మల్ని దగ్గరికి పిలిచి ఆహ్, మీకు ఒక కోటి రూపాయలు ఇస్తాం, మీ కోడలికి ఒక కోటి రూపాయలు ఇస్తాం.
ఫిఫ్త్ డే సార్, మా చిన్నాయన కొడుకు వంట చేస్తుండ్రు, అందరు వీళ్ళు సమాధి కాడికి పోయారు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను ఇక నాకు చేత కాలేదు, ఈ వణుకుడు అనేది వచ్చి చేతకాక నేను పోలేదు.
హ్మ్. హ్మ్.
టెంట్ కింద మంచంలో పండుకున్నా.
హ్మ్.
Just three two and half three ఇటు అన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
మీడియా వాళ్ళు మరి లేకపోతే మన ఫ్రెండ్స్ అనుకొని నేను పల్సర్ బండి మీద మాత్రం వచ్చారు సార్.
హ్మ్.
ఒకడు మాత్రం ఇగో ఈయన లెక్కుంటాడు,
హ్మ్.
ప్రెస్కు కానీ కొంచెం పక్క పల్సర్ ఉంటాడు.
హ్మ్.
బంటి వాళ్ళ నాన్న అన్నాడు.
హ్మ్.
అవును సార్ అన్నాడు.
హ్మ్.
నీకు కోటి నీ కోడలు కోటి ఇస్తాం, కేసు కాంప్రమైజ్ కాండి, లేకపోతే నిన్ను నీ కోడలు చంపుతాం అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మాసం కానీ ఆశ్రమం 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 అనేసరికి భారత్ బండి నాకు నెంబర్ లేదు, పాడలేదు, జంపాటు
హ్మ్. డైరెక్ట్ నిన్నే పిలిచి చెప్పిండ్రు.
నన్ను పిలిచి, కానీ నేను బంటి నాయన వాళ్ళకి తెలియదు.
ఆ! ఆ! అందుకనే పిలిచి ఫస్ట్ అడిగారు.
అడిగాను.
బంటి వాళ్ళ నాన్నవా ఏంది అని అడిగారు.
ఇప్పుడు వాని కవలికలు నా కవలికలు సేమ్ ఉంటాయి సార్, దగ్గర దగ్గర ఉంటాయి.
అవును. దగ్గర దగ్గరే ఉన్నాయి కదా ఫేసు.
నా బిడ్డ నా బిడ్డ కవలికలు కూడా సేమ్ అట్లే ఉంటాయి.
హ్మ్.
కానీ వాడు గుర్తుపట్టే నన్ను పిలిచిండాడు. నేను మీడియా వాళ్ళు లేకపోతే వాని ఫ్రెండ్స్ అనుకొని నేను పోయేసరికి వాళ్ళు అన్నారు, మా తమ్ముని పిలిచేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు సార్
హ్మ్. పెళ్ళైన తర్వాత అమ్మాయిని అంటే మీ కోడల్ని, బంటిని ఇద్దరిని అప్పుడు స్టేషన్ దగ్గరకొచ్చినప్పుడు ఆహ్, మంచితనంగా వదిలేయి, నువ్వు మా ఇంటికొచ్చేసేయి అని చెప్పేసి అప్పుడు బెదిరిచ్చారు. లేదంటే చంపేస్తాం అని చెప్పేసి అప్పుడు అన్నారు.
అన్నారు.
అన్నారు. దాని తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా వీళ్ళు వినలే.
లే
వినకపోయేసరికి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు. దాని తర్వాత వాళ్ళు చెప్పినట్టుగానే చంపేశారు. మరి ఇప్పుడు నీకు కూడా అట్లా వార్నింగ్ ఇస్తున్నారు. మరి ఏమనిపిస్తాంది?
ఇప్పుడు నేను ఉరికురికి పోయి దున్నేది లేదు, నువ్వు ఇప్పుడు నువ్వు నన్ను కొట్టగలుగుతావు, నేనైతే నేను కొట్టలేను కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ పిల్ల బతుకు ఆమె చూసుకోవాలి, నన్ను చేసేది ఏముంది? నన్ను కొట్టిన దానికంటే పెంటగడ్డను కొట్టింది మీరు.
మరి అట్లా కొడతారు, ఏదైనా చేస్తారు, చంపుతారు అని అనిపిస్తుంది కదా! మరి నీకు ఆ సేఫ్టీ కావాలి కదా! నీకైనా, నీ కోడలికైనా. మీ ఆ బిడ్డున్నది, వాళ్ళకి పిల్లలున్నారు. మీకు సెక్యూరిటీ కావాలి కదా!
సెక్యూరిటీ కావాలి సార్, సెక్యూరిటీ కావాలి.
ఆ!
కలెక్టర్ గారు ఈ సీసీ కెమెరాలు, ఈ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాడు. ఎన్ని రోజులు పెడతారు సార్ పోలీస్ ప్రొటెక్షన్?
హ్మ్. హ్మ్.
ఏమైనా అవసరం అవసరం అనుకుంటే ఒక మూడు నాలుగు నెలలు పెడతారు, అవసరం అనుకుంటే ఒక సంవత్సరం పెడతారు.
హ్మ్.
ఆ తర్వాత మాకు షూరిటీ ఉంది సార్.
హ్మ్. హ్మ్.
నో యూస్ అంటే బాబాయ్
మరి ఏం జరిగితే మంచిదంటున్నావు?
ఏం సార్ ఏముంది సార్, ఇక నేను అరవై ఆరు ఏళ్ళకి వచ్చాను నేను. ఇక నాకేం ధైర్యం ఉంది, నాకు నాకేం ధైర్యం ఉంది సార్. నా అల్లుడు, నా బిడ్డ, నా మనవరాళ్ళు, కోడలు వాళ్ళు మంచిగా చదువుకుంటే, వాళ్ళు మంచిగా ఉంటే చాలు సార్. వాళ్ళకు సెక్యూరిటీ అయితే నాకు
సరే. సరే బాబాయ్. Thank you.
Right okay.